హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. మానుకోటలో వెలిసిన అంజన్న, బయటపడిన హనుమాన్ విగ్రహం చూసేందుకు తరలి వస్తున్న జనం, పూజలు చేస్తున్న మహిళలు. సో హిందూ సాంప్రదాయాల ప్రకారము ఒకప్పట్లో మరి ఆ ఆలయాలను కూడా ఆ మట్టి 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 పోసి మూసేసినటువంటి రజాకారులను మనం చూసినాం. దేవస్థానాలను కూల్చినటువంటి ఆ రజాకారులను కూడా మనం చూసినాం. సో అవి ఇప్పుడు ఒక్కొక్కటిగా కొన్ని బయటపడుతుంటాయి. సో ఇది మరి ఆ స్వయంగా వెలిసినటువంటి అంజన్న ఆ విగ్రహం. సో అది ఏ విధంగా ఉందో మహిళలు కూడా భక్తి శ్రద్ధలతోని హిందూ సాంప్రదాయాలతోని పూజలు చేస్తున్నారు. ఒకప్పుడు రజాకారులు ఎన్నో ఆలయాలని మూపిచ్చి వాటిని ఇరగొట్టిపిచ్చి భూస్థాపితం చేసినారు. సో ఇప్పుడు కొన్ని ఆలయాలు అది తవ్వే కొద్దీ ఒక్కొక్కసారి ఆలయాన్ని ఇది భూమి తవ్వి ఆ పొలాలు చదును చేసేటప్పుడు కానీ ఇల్లులు కట్టేటప్పుడు కానీ కొన్ని బయట పడుతూ ఉంటాయి. సో కొన్ని ఆ విధంగా కూడా ఉంటే ఆర్కియాలజిస్టులు కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఆ భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మళ్ళీ రావయ్య గణపతి నవరాత్రుల్లో ఘనంగా వినాయకుడు పూజలు అందుకుని సోమవారం మంగళవారం నిమజ్జన నిమజ్జనాలతో నవరాత్రి ఉత్సవాలు సంపూర్ణంగా ముగిశాయి. బాయ్ బాయ్ గణేష్ అంటూ భక్తులు నిమజ్జనం చేయగా మళ్ళీ వచ్చే ఏడాది మీ ముందుకు వస్తా అంటూ గణనాథుడు సెలవు తీసుకున్నాడు. తొమ్మిది రోజులు ఆ పూజలు అందుకున్న గణనాథులకు భక్తులు వీడ్కోలు పలికి తమను చల్లగా చూడాలని చివరిసారి దర్శించుకున్నారు. సో ప్రజలు కూడా అందరికీ ఆ భగవంతుడి కృపా కటాక్షాలు ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుందాం. తెలంగాణలో ప్రజాపాలన ఘనంగా ప్రజా పాలన దినోత్సవం హాజరైన మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ప్రజల అభివృద్ధి సంక్షేమమే ధ్యేయం. కలెక్టరేట్ లో జాతీయ జెండా ఆవిష్కరణ. తెలంగాణ ప్రజాస్వామిక స్వేచ్ఛను పొందడానికి ఆనాటి యావత్ సమాజం ఉద్యమించింది. అప్పటి అపూర్వ ఘట్టాలు జాతి జీవనంలో నిరంతరం జీవనంగా నిలిచిపోయాయి, సజీవంగా నిలిచిపోయాయి. తెలంగాణ సాయుధ పోరాటంలో ఓరుగల్లుది ఒక ప్రత్యేక చరిత్ర. నిజానికి ఆనాడు సాయుధ రైతాంగ పోరాటం, భూమి కోసం భుక్తి కోసం ఉన్నటువంటి ఆ పోరాటము చాలా కీలకమైనది. ఈనాడు మనం ఈ జీవితాలను అనుభవించడానికి ముఖ్య కారణం అప్పుడు రైతాంగం చేసినటువంటి భూమి కోసం భుక్తి కోసం అయితే పోరాటం ఉందో ప్రాణాలకు సైతం తెగించి పోరాటం చేయడం జరిగింది. ఈనాడు మనం ఈ జీవితం తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ భారతదేశంలో మనం అనుభవిస్తున్నాం అంటే ఆనాటి యోధులు ఆనాటి ఆ రైతాంగ పోరాటం చేసిన విధానాన్ని మనం ఇప్పుడు ఈ జీవితాన్ని అనుభవిస్తున్నాం అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. నిజాం సర్కార్ ఆ ఆగడాలను ఎదురొడ్డి ఇక్కడి ప్రజలు ఆ కవులు రచయితలు సాగించిన పోరాటం చాలా గొప్పనైనది ఆ మంత్రి కొండా సురేఖ అన్నారు. నేటి ఈ సందర్భంగా ఆ ఉజ్వల ఘట్టాలను ఆనాటి యోధులు యోధుల వెలకట్టలేని త్యాగాలను తలుచుకోవడం మనందరి బాధ్యతను గుర్తు చేశారు. ఖచ్చితంగా మనందరం ఆ యోధులను మనం గుర్తుంచుకోవాలి. గన్నులు లేవు, తుపాకులు లేవు. ఆనాడు కొడవళ్ళు పట్టుకొని గడ్డపారలు పట్టుకొని పోరాటం సాగించారు, కట్టెలు కర్రలు పట్టుకొని. అదే సాయుధ రైతాంగ పోరాటం అంటే అది గొడ్డలు పట్టుకొని ఉన్నటువంటి కొడవళ్ళు పట్టుకొని రైతాంగ పోరాటం చేసినారు. ఉన్నటువంటి రజాకారులు తూటాలకి భయపడకుండా ప్రాణాలు పోతున్నా సరే కానీ ఉన్నటువంటి భవిష్యత్ తరాలు జీవితం బాగుండాలని చెప్పేసి వాళ్ళు ప్రాణత్యాగం చేసినారు. సో అది మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సినటువంటి విశేషం. సో హిస్టరీలను మనం ఎప్పుడు తెలుసుకోవాలి, తెలుసుకున్నప్పుడే ఆ విలువలను మనం ఎప్పటికీ కాపాడుకోవాలి.
పదేళ్ల నియంత్ర నియంతృత్వం సంఖ్యలు తెంచాం, మాది ఫామ్ హౌస్ పరిపాలన కాదు, ప్రజాపాలన దినోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అమరుల స్తూపం వద్ద నివాళి, పరేడ్ గ్రౌండ్స్ లో జెండా ఆవిష్కరణ. ఖచ్చితంగా అమరులని మనము నివాళులు అర్పించుకోవాలి, అమరులను గుర్తుంచుకోవాలి. అమరులు ఎప్పుడు మర్చిపోయేటటువంటి ఆ విధానాన్ని మనము అవల అవలంబించుకోవద్దు. సో వారి త్యాగ ఫలమే ఈనాడు ఈనాడు మనం ఈ జీవితాలను ఈ తెలంగాణ రాష్ట్రంలో మనం ఈ స్వేచ్ఛా హక్కులను అనుభవిస్తున్నాం. సో ఇది మనం చూస్తా ఉన్నాం ఈరోజు వరంగల్ మెయిన్ పేజ్ ఎడిషన్లోని వార్తా విశేషాలు. సో దయచేసి ఆ ప్రజలందరూ ఆ వీడియోని షేర్ చేసి ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి కోరుతాను. నమస్తే.